అంటే వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే, ఆ ఏడు మంది కూడా ఎట్లా చెప్తున్నారంటే, మేము కోత కోసేటప్పుడు దీంట్లో మేము జాగ్రత్త పడేది ఏంటంటే, గోల అనేది చివరిలో మనకు ఇత్తులు అనేవి ఒక రెండు మూడు ఇత్తులు అనేది పచ్చగా ఉన్నప్పుడే మేము హార్వెస్టింగ్ చేస్తున్నాము, అప్పుడు మాకు ఎలాంటి గింజలు అనేవి రాలట్లేదు అని ఒక ఏడు మంది రైతులు చెప్పడం జరిగింది. అదే నమస్తే రైతు సోదరులకు friends, welcome back to Eshwar Kota Telugu Rythu Badi. Friends, మన ఛానల్ పేరు అయితే నేను మార్చడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్ పేరు ఈశ్వర్ కోట తెలుగు రైతుబడి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా ఛానల్లో ప్రతిదీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు ఉపయోగపడేటటువంటి సలహాలు ఇచ్చే వీడియోలు, అంటే వ్యవసాయానికి సంబంధించి సలహాలు ఇచ్చే వీడియోస్ అయితే ప్రతిదీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్, ఒక వరి పంట చూసుకున్నట్లయితే వరి నారుమడి పోసిన కానించి మనకి గంట పోసిన కానించి కోత కోసే వరకు కూడా వాటికి అవసరం పడేటటువంటి, అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా మనము ప్రతిదీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలకు సంబంధించిన వీడియోస్ అయితే వరికి సంబంధించిన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వెద వెదజల్లే పద్ధతిలో కొత్తగా సాగు చేద్దామన్న రైతులకైతే నా ఛానల్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నేను నాలుగు పంటలు అంటే లాస్ట్ మూడు పంటలు అయితే నేను వెదజల్లే పద్ధతిలో సాగు చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై నాలుగు క్వింటాలు, ముప్పై ఐదు క్వింటాల వరకు నేను దిగుబడి తీయడం తీయడం కూడా జరిగింది వెదజల్లే పద్ధతిలో. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో నేను రావడం జరిగింది. మంచి టాపిక్ ఏంటంటే, నేను వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తున్నటువంటి అంటే ప్యాడీ వెరైటీ గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. అంటే ప్యాడీ వెరైటీ అంటే రకం గురించి, ఏ రకాన్ని నేను వెదజల్లే పద్ధతిలో ఈ పంటలు అంటే ఈ యాసంగిలో ఉపయోగిస్తాననేది ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్తాను. అదేవిధంగా ఇది వెదజల్లే పద్ధతికి అదేవిధంగా నాటు వేసే పద్ధతికి కూడా చాలా అనుకూలమైన రకంగా మనం చెప్పుకోవచ్చు. గింజ బరువు రావాలి అనుకుంటే ఈ సీడ్ అనేది వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, వరి రకం చూసుకున్నట్లయితే మనకి Kunaram one one eight. Friends, ఇది నాకు తెలిసి ఇది ఒక వడ్లల్లో వెయిట్ రావాలంటే వన్ ఆఫ్ the best వెరైటీగా మనం ఈ కూనారం వన్ వన్ వెరైటీని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక two double four two three చూసుకుంటే వెయిట్లో బాగుంటుంది. కానీ దానికన్నా అధికంగా మనకి వెయిట్ రావాలి అనుకుంటే ఈ కూనారం వన్ వన్ వెరైటీ అయితే మనకి వెయిట్ బాగా వడ్లు అయితే వస్తాయి. అదేవిధంగా వడ్ల క్వాలిటీ కూడా బాగుంటుంది, కొద్దిగా సన్నగా ఉంటుంది. మన two double four two three కన్నా ఈ కూనారం వన్ వన్ ఎయిట్ అనేది కొద్దిగా వడ్డీ గింజ సన్నగా ఉంటుంది. అదేవిధంగా దొడ్డు రకానికి సంబంధించిన గింజ పొడవుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి గింజ అయితే ఈ రకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కూనారం వన్ వన్ ఎయిట్ అనేది మనకి ఎంటీయు టెన్ టెన్కు ప్రత్యామ్నాయంగా ఈ దీని అయితే రూపొందించడం జరిగింది. అంటే మనకి ఎంటీయు టెన్ టెన్ అదేవిధంగా J G L one three five nine five అనే వెరైటీలను సంకరించి మనకి కూనారం వన్ వన్ ఎయిట్ వెరైటీని అయితే రూపొందించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మనకి ఎంటీయు టెన్ టెన్ అనే అదర్దస్ వెరైటీకి సంబంధించిన వెరైటీ మనకి దిగుబడి పరంగా చూసుకుంటే చాలా వస్తుంది. కానీ దాని యొక్క లోపాలు చూసుకున్నట్లయితే మనకి గింజ రాలిపోయే స్వభావం బాగా మనకి కొద్ది వరి కొద్దిగా తారిపోయినట్టు ఉంటే దాన్ని మనం కోత కోసేటప్పుడు గింజలు బాగా రాలిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వరి అనేది గాలులకు పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే హైట్ బాగా పెరుగుతుంది కాబట్టి అదర్స్ అనేది ఎంటీయూ టెంట్ అనేది అనేది పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిని ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చిన వెరైటీ ఏంటంటే ఈ కూనారం వన్ వన్ ఎయిట్ అనే వెరైటీ. ఇది గింజ రాలే స్వభావాన్ని తక్కువ కలిగి ఉండడంతో పాటు వరి అనేది సమానంగా పెరుగు పెరుగుతుంది. అందుకోసమే ఈ కూనారం వన్ వన్ ఎయిట్ని రూపొందించడం జరిగింది. దీని పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు దీని పంటకాలం ఉంటుంది. ఎగ్జాంపుల్ మన ఖరీఫ్లో చూసుకున్నట్లయితే నూట ఇరవై రోజులకే రావడం జరుగుతుంది. యాసంగిలో మనకు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులు కూడా వచ్చే అవకాశం అయితే ఈ కూనారం వన్ వన్ వెరైటీ అయితే ఉంది. అదేవిధంగా ఇది అగ్గి తెగుళ్లను, సుడిదోమను సమర్థవంతంగా తట్టుకుంటుంది. దీని దిగుబడి చూసుకున్నట్లయితే ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అంటే యాభై ఐదు బస్తాల వరకు కూడా మనకు దిగుబడి వచ్చే బెస్ట్ వెరైటీగా మనము ఈ కూనారం వన్ వైట్ వెరైటీని మనము చెప్పుకోవచ్చు. ఒకవేళ మనము నారుమడి పోసుకోవాలంటే యాసంగిలో నవంబర్ పదిహేను నుండి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కూడా మనము ఈ నారుమడి ఈ వెరైటీని పోసుకోవడానికి అనుకూలము. ఈ కూనారం వన్ వన్ ఎయిట్ వెరైటీలో పిలక శాతం చూసుకున్నట్లయితే మనకు నాటు వేసే పద్ధతిలో అంటే నాటు వేసిన పొలంలో చూసుకున్నట్లయితే ఒక గంటకు అంటే ఒక దుబ్బికి ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వచ్చే అవకాశం ఉందన్నట్టు రైతులు చెప్తున్నారు. అదేవిధంగా వెదజల్లే పద్ధతిలో ఒక గింజకు చూసుకున్నట్లయితే దానికి పదిహేను నుంచి ఇరవై పిలకలు కూడా వచ్చే అవకాశం ఉందని మనకైతే రైతులు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మనకి వరిని మనము దగ్గరగా నాటు వేసుకుంటే మనకి వరి కూడా పడదు. దగ్గరగా నాట్లు అయితే వేసుకోండి కంపల్సరీ. యాసంగి కాబట్టి దగ్గరగా నాట్లు వేసుకుంటే మీకు దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఒక ఇరవై పిలకలు వచ్చినా చాలు, మనకు దగ్గరగా నాట్లు వేసుకుంటే దిగుబడి ముప్పై క్వింటాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నేను వెదజల్లే పద్ధతిలో నేను ప్రతిదీ చూసినప్పుడు దగ్గరగా విత్తులు పడ్డ దగ్గర నాకు పదిహేను నుంచి ఇరవై పిలకలు మాత్రమే ఉన్నాయి. కానీ నాకు ముప్పై క్వింటాల దిగుబడి మాత్రము వెదజల్లే పద్ధతిలో నాకు రావడం జరిగింది. అందుకే మీకు చెప్తున్నాను, కంపల్సరీ ప్రతి రైతులు కూడా నాట్లు అనేవి ఈ కూనారం వన్ వన్ ఎయిట్ అనేది దగ్గరగా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను ఈ Kunaram one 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 eight వెరైటీకి సంబంధించి ఒక పది మంది అంటే పండించినటువంటి పది మంది రైతులను నేను అడిగాను. దాంట్లో ఒక ఏడు మంది నాకు చెప్పింది ఏంటంటే ఈ వరి రకం అనేది సాధారణంగా మామూలుగా పెరుగుతుంది, గింజ రాలే స్వభావాన్ని తక్కువ కలిగి ఉంది, అంటే గింజ అనేది తొందరగా రాలేదు. అంటే వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే ఆ ఏడు మంది కూడా ఎట్లా చెప్తున్నారంటే మేము కోత కోసేటప్పుడు దీంట్లో మేము జాగ్రత్త పడేది ఏంటంటే గోల అనేది చివరిలో మనకు ఇత్తులు అనేవి ఒక రెండు మూడు ఇత్తులు అనేది పచ్చగా ఉన్నప్పుడే మేము హార్వెస్టింగ్ చేస్తున్నాము, అప్పుడు మాకు ఎలాంటి గింజలు అనేవి రాలట్లేదు అని ఒక ఏడు మంది రైతులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక దాంట్లో ఒక ముగ్గురు రైతులు తీసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే గింజ అనేది మాకు రాలిపోతుంది, మేము ఏం చేసినామంటే వడ్లు పూర్తిగా తారిపోయేదాకా మేము వరిని ఎండబెట్టినాము. ఎందుకంటే మాకు మార్కెట్లో వరి ఎండబోసుకోవాలంటే కొద్దిగా వెయిట్ ఉంటున్నాయి కాబట్టి మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎండబెట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మేము గొల పైన పూర్తిగా తారిపోయిన తర్వాత కో కోద్దామన్న ఉద్దేశంతో ఉంచితే హార్వెస్టింగ్ చేసినప్పుడు మనకు వడ్లు రాలుతున్నాయని మాట రైతులు ఆ ముగ్గురు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకొకటి దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరైతే గోల చివరైతే గింజలు అయితే కొద్దిగా రెండు మూడు ఇత్తులు పచ్చగా ఉన్నప్పుడే కోసుకున్నట్లయితే మీకు ఇబ్బంది అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇదైతే నేను వెదజల్లే పద్ధతిలో వేస్తున్నటువంటి వన్ ఆఫ్ the best వెరైటీగా నేను అనుకుంటున్నాను. ఈ యాసంగిలో వెదజల్లే పద్ధతిలో ఈ వెరైటీని వేస్తాను, ఎందుకంటే ఇది చౌడుకు అనుకూలం, అగ్గి తెగులు తట్టుకుంటుంది, దోమపోటును తట్టుకుంటుంది కాబట్టి చౌడు భూములకు అనుకూలం అంటే అర్థం చేసుకోండి. వరి అనేది ఇప్పుడు నాది చౌడు భూమి, చౌడు భూమి కాబట్టి నేను ఎంచుకున్నాను ఈ రకాన్ని. ఎందుకు సమానంగా పెరుగుతుంది, అంటే ఎక్కువ పెరగదు, అంటే యూరియా తక్కువ తీసుకుంటుంది అన్నమాట. దీనికి మనం యూరియా అనేది తక్కువ అందించుకున్నట్లయితే సమానంగా వరిని మనం అవసరం మేరకే పెంచుకున్నట్లయితే మనకి అధిక ఈ కునారం వన్ వన్ ఎయిట్ వెరైటీతో అధిక దిగుబడులు సాధించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూస్తున్నటువంటి కొత్త వ్యూవర్స్ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు ఈశ్వర్ కోట తెలుగు రైతుబడి, ఈ ఛానల్ పేరు మార్చాను కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకైతే ఎప్పుడు అప్లోడ్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you friends.